నెల్లూరు జిల్లాతో పాటు రాష్ట్రంలోని చాలా చోట్ల వైసీపీ నాయకులపై దాడులు చేస్తూ వాళ్ళ ఆస్తులను సర్వనాశనం చేస్తున్నారని తూర్పు రాయలసీమ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ, నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. నగరంలోని YCP rural incharge Adala Prabhakar Reddy నివాసంలో జరిగిన సమీక్షా సమావేశంలో ఆయన ఈ ఘాటైన వ్యాఖ్యలు చేశారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి ఎస్పీని, కలెక్టర్ని పిలిపించి మా ఎమ్మెల్యేలు న్యాయంగా ఏదైనా అడిగితే చేయండని, అన్యాయంగా అడిగితే చేయవద్దని, ఒక కాఫీ లేదా ఒక టీ ఇచ్చి పంపించండి అని అన్నట్లు చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. అయితే ప్రస్తుతం ప్రభుత్వం వచ్చే 15 రోజులు కూడా కాలేదని, అప్పుడే తెలుగుదేశం పార్టీ నాయకులు దాడులు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇది మంచి పద్ధతి కాదని, ప్రభుత్వాలు వస్తూ పోతూ ఉంటాయని, న్యాయంగా ఉండాలని టీడీపీ నాయకులకు హితవు పలికారు. ఏ కార్యకర్త కూడా అధైర్యపడవద్దని, తాము ఉన్నామని ఆయన భరోసా ఇచ్చారు.
తెలియజేస్తా ఉన్నాను. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు అయితే మొట్టమొదటిగా సీఎం అయినప్పుడు కలెక్టర్లని, ఎస్పీలని పిలిపించి అందరికీ కూడా ఒకటే చెప్పారు, ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ మీ దగ్గరకు వస్తే న్యాయబద్ధంగా ఉండేటివైతేనే చేయండి, ఏదైనా జనాలకు ఇబ్బంది కలిగేది కానీ అన్యాయమైనటువంటిది కానీ వచ్చినప్పుడు జస్ట్ కాఫీ ఇచ్చి పంపించండి కానీ ఆ పని చేయాల్సిన అవసరం లేదని చాలా ఒక గుడ్ గవర్నెన్స్ ఇవ్వాలి రాష్ట్రానికి అన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు చెప్పారు. కానీ మనం చూస్తూ ఉన్నాం, అక్కడ అనంతపూర్లో చూస్తే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు అధికారుల్ని నా కొడక అనే పదమే చాలా చిన్న పదం. అదేవిధంగా అచ్చెన్నాయుడు గారు అయితే మొన్న మా పచ్చబిల్ల పెట్టుకొని వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా ఏ ఆఫీస్కి వెళ్ళినా కూడా కాఫీ టీ ఇచ్చి మీ పని వాళ్ళు చేయకుండా ఉంటే వాళ్ళకి ఏమవుతుందో వాళ్ళకి బాగా తెలుసు, నేను మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదని బెదిరించారు. అయ్యన్న పాత్రుడు గారు అయితే ఆ మున్సిపల్ అధికారులని ఆయన చెప్పింది ఇందాక నేను చెప్పిన నా కొడకల్లారా అని స్టార్ట్ చేసి ఎక్కడెక్కడికో ఏమి మాట్లాడారు. ఎంత దారుణం అనిపిస్తుందంటే ఒక 14-15 రోజుల్లోనే ఇంత ఘోరమైన పరిస్థితి చూస్తున్నామా అని అనిపిస్తుంది. ఒక దగ్గర తక్కువ కాదు ఎక్కువ కాదు. నేను అందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, గడిచిన కొన్ని రోజులుగా కొన్ని సమస్యలు అయితే ఫేస్ చేస్తున్నారు, చాలామంది బాధపడుతూ ఉన్నారు. కానీ ఒక మంచి జరిగేటప్పుడు, ఒక పౌర్ణమి వచ్చేటప్పుడు ముందు అమావాస్య ఎట్టు వస్తుందో, జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూసిన తర్వాత ఒక కులం లేదు, మతం లేదు, పార్టీలు లేదు, అతీతంగా ఎవరైనా కూడా సంక్షేమదారుడు కానీ ఏ బెనిఫిట్ కావాలన్నా కూడా మనం ఇవ్వాలి అని ఏ ఆలోచనతో అయితే ఆయన వెళ్ళారో దాని యొక్క వాస్తవం, దాని యొక్క ఫ్లేవర్ తెలియాలంటే ఇట్లాంటి రోజులను కూడా మనం చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. తప్పకుండా ఒక నెల లేదా ఒక 5-6 నెలల లోపలనే ఈ ప్రభుత్వం యొక్క వాస్తవిక రూపం బయటపడుతుంది. డెఫినెట్గా వాళ్ళు ఏదైతే గవర్నమెంట్లోకి ఏ విధంగానైనా రావాలని ఏ పథకాలు అయితే అమలు చేశారో ఈ రోజు దాకా కూడా ఒక్క పథకం కూడా అమలు చేయలేదు. పైపెచ్చు మన రాష్ట్ర కార్యాలయాన్ని ఈరోజు పగలగొట్టించారు. మన నెల్లూరు జిల్లా డిస్టిక్ పార్టీ ఆఫీస్ను కూడా నేను ఇప్పుడే అక్కడి నుంచే వస్తూ ఉన్నాను.
ఉదయాన్నే వచ్చారు. మన వెంకటేశ్వరం దగ్గర మనము బిల్డింగ్ కట్టుకుంటున్నాం, జిల్లా పార్టీ ఆఫీస్ని 2 ఎకరాల ప్లేస్లో. వచ్చి ఎలాంటి నోటీస్ లేకుండా మేము కొద్ది సేపట్లో జేసీబీలను తీసుకొని వస్తామని మాట్లాడారు. ఎంత దారుణమైన పరిస్థితులను మనం ఎదుర్కొంటున్నామని అనిపిస్తుంది. అయినా కూడా ఒకటే చెప్తా ఉన్నాను, ఏం కాదు, ధైర్యంగా ఉండగలిగితే తప్పకుండా మనం ప్రజలకు వాస్తవాలను తెలియచేయచ్చు. వాస్తవాలు ప్రజలకు తెలియజేసిన తర్వాత ఆ వచ్చే తిరుగుబాటులో ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా కూడా కొట్టుకుపోతారు, దాంట్లో డౌట్ ఉండదు. అంటే అందరూ కూడా ఈరోజు ఇంతమంది అందరూ కూడా కలిసి ఉన్నారు అని అంటే, నాకు ఒక 15 సంవత్సరాల క్రితం ఒక నాయకుడు చెప్పారు, కష్టాలు వచ్చినప్పుడే అందరిలో కూడా ఒక ఐకమత్యం వస్తుంది అని. అలా ఈరోజు మనం కష్టాలు చూస్తూ ఉన్నాం కాబట్టి అందరిలో కూడా ఒక ఐకమత్యం అన్నది వస్తుంది. తప్పకుండా కూడా వారందరికీ కూడా మనం ఒక మంచి లెసన్ ఇచ్చేదానికి దగ్గరలోనే ఉంది అని కూడా మీ అందరికీ తెలియచేస్తా ఉన్నాను. ఈరోజు మనకి వారు ఏదో చెప్పారు, ఫ్రీ బస్సులు ఇస్తామని చెప్పారు ఆడవాళ్ళకి, అదేవిధంగా పుట్టిన ప్రతి బిడ్డకి 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఆడపిల్లకి 1500 రూపాయలు అని చెప్పారు, 3 గ్యాస్ సిలిండర్లు అని చెప్పారు. నెక్స్ట్ అలానే రకరకాలైనటువంటి వాళ్ళ పథకాలన్నీ చెప్పున్నారు. ఈ రోజు దాకా అందరూ జగన్మోహన్ రెడ్డి గారు బాగా చేశారు, ఆయన ఇంకా బాగా చేస్తారేమో అనుకుంటే ఇవన్నీ చూస్తూ ఉన్నాం, దాడులని కొడుతున్నారు, తిడుతూ ఉన్నారు, ఆస్తి నష్టం కలిగిస్తూ ఉన్నారు అని. ఏం కాదు, మీరు అలాంటివన్నీ ఓర్చుకున్నప్పుడు ఇవన్నీ కూడా మీకు ఒక రికార్డ్స్ అవుతాయి. నేను ఈ పెయిన్ని నేను బరాయించినాను అని చెప్పి మనం చెప్పుకునే ప్రతి ఒక్కటి కూడా మనకు ఒక రివార్డ్ అవుతుంది. రాజకీయాలు అయిన తర్వాత అన్నీ కూడా ఇలానే ఉంటాయి. ఇవన్నీ కూడా ఫేస్ చేసిన తర్వాత తప్పకుండా అందరికీ కూడా ఒక మంచి రోజులు ఉంటాయని నేను మీకు అందరికీ తెలియజేస్తూ 100% నేను 15 రోజుల నుంచి ఎంపీ విజయసాయిరెడ్డి అన్న దగ్గరికి అన్ని దగ్గర కూడా వెళ్ళాను. ఒక మీటింగ్ కండక్ట్ చేద్దాం, అందరం కలిసి చేస్తామని నేను మొన్న కూడా హైదరాబాద్లో కూడా వెళ్ళొచ్చాను. కానీ నిన్న ఈ మీటింగ్ ఏర్పాటు కావడం కానీ, ఇక మీదట ప్రతి నెలలో కూడా ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఒకరోజు ఒక మీటింగ్ కండక్ట్ చేయాలని నిర్ణయం తీసుకోవడం, అక్కడికి వెళ్ళిన తర్వాత కార్యకర్తలకి ఒక భరోసా కలిగించేలాగా ఎవరైతే సఫరర్స్ ఉన్నారో వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వారికి ఒక కాన్ఫిడెన్స్ని కలిగించడం, మనకు ఒక మనోధైర్యాన్ని కలిగించడం, అలానే ప్రెస్ మీట్స్ కండక్ట్ చేయడం, ఇవన్నీ చేసినప్పుడు వైఎస్ఆర్సీపీ ఇంకా బలవంతంగా తయారవుతుంది. నెల్లూరు జిల్లాలో పార్టీ మరింత సమిష్టిగా ముందుకెళ్తుందని అందరికీ కూడా తెలియచేస్తూ కార్యక్రమానికి ఓపికగా అందరూ కూడా విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.